Hi friends, welcome back to my channel. ఇంకా మేమైతే నిన్న సడన్ ప్రయాణం అనమాట. మా అన్న వాళ్ళతో పాటు పుట్టింట్రుకలు వాళ్ళు తీశారు కదా, గుండు చేయించుకోవడానికి పిరంగిపురం వెళ్ళాల్సి వచ్చింది. కానీ మేము వెళ్ళకూడదు అనుకున్నాం. ఇంకా హాలిడే ఉంది కదా సండే రోజు అనేసి మేము కూడా సడన్గా బయలుదేరామన్నమాట. ఇంకా చూడండి, పొద్దున్నే ఇంకా బ్యాగ్ అంతా సర్దేసుకున్నాం. టైం అయితే త్రీ థర్టీ అయిందనమాట. ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలనేసి త్వరగా లేచాను అనమాట. పిల్లలు ఇంకా మా ఆయన అమ్మ కూడా వచ్చేసింది, అందరూ అయితే పడుకున్నారు. ఇంకా నేనైతే లేచి ఇంకా పిల్లలకి ఇడ్లీ ఇంకా అలాగే లెమన్ రైస్ కూడా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అక్కడ మా వదిన అన్నం పప్పు మళ్ళీ చపాతీ కర్రీ వేస్తుంది అనమాట. ఇంకా నేను కూడా ఇక్కడ కొద్దిగా టిఫిన్ ప్రిపేర్ చేసుకుందాం అనేసి పిల్లలకి ఇడ్లీలు ఇంకా చిత్రాన్నం కోసం అన్నం అయితే వండుతున్నాను ఇక్కడ. ఇంకా పిల్లలకి ట్రైన్లో ఫుడ్ ఎందుకు, అసలు ట్రైన్లో ఫుడ్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది అనేసి ఇంకా మాకు కూడా మొత్తం పెద్దవాళ్ళకు కూడా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. చూడండి, ఇంకా అన్నం అయితే ఉడుకుతుందనమాట. ఇంకా నేను లెమన్ రైస్ కోసం అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. ఇంక ఇవైతే చట్నీ కోసం ఇడ్లీలోకి చట్నీ చేయాలి కదా అనేసి కొద్దిగా ఇడ్లీ చట్నీ, పిల్లలకైతే ఇడ్లీ చట్నీ, ఇంకా మాకు పులిహోర, ఇంకా మా వదిన అక్కడ చపాతీలు అవి చేసింది. ఇంకా ఫుడ్ మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ చల్లారాకే పెట్టాను ప్లాస్టిక్ దాంట్లో. ఇంకా పిల్లలు తినడానికి జాంపండు కూడా పెట్టుకున్నాను. ఇంకా అన్నీ సర్దేసుకొని ఆటోలు అయితే బయలుదేరుతున్నాం. చూడండి, చీకటిగా ఉంది. ఇంకా ఫైవ్కి అంతా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి ఇంకా మళ్ళీ ట్రైన్ కొద్దిగా ముందుగానే ఉంటే మేలు కదా, ట్రైన్ మన కోసం ఆగదు అనేసి ఇంకా త్వరగా ముందుగానే వెళ్తే మంచిదని లగేజ్ అంతా సర్దుకొని ఇంకా ఆటోలు అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా మా పిల్లలకు పాపం నిద్ర వస్తుంది, బలవంతంగా లేపి రెడీ చేయించాను. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మేము ఏసీ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాం, కానీ రెండు టికెట్లు బుక్ కాలేదనేసి మళ్ళీ ఇక్కడ జనరల్ అయితే తీసుకుంటున్నాము. కానీ తీసుకున్నాం, కానీ ఏసీలోకి వెళ్ళాక, ఏసీ ట్రైన్లోకి వెళ్ళాక తను టీసీ వచ్చి మాకు అలాట్ చేశాడనమాట. టికెట్స్ అవి తీసుకుని వేస్ట్ అయిపోయాయి జనరల్ టికెట్లు. ఏం చేస్తాం, అట్లా ఉంటుంది. ఒక్కొక్కసారి డబ్బులు బొక్క పడుతుంటాయి డబల్ డబల్ తీసుకున్నందుకు. చూడండి, ఇంకా రైల్వే స్టేషన్లో వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు అందరూ ఉన్నారు కదా. ఇంకా మా పిల్లలకి నిద్ర మబ్బు ఇంకా వదలలేదు పాపం. ఇంకా రైలు కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాం, ఇంకా రాలేదు. చూడండి, ఇంక ఇక్కడ కూర్చున్నాక ఇంకా పిల్లలు కొద్దిగా తేరుకున్నారనమాట. ఇంకా నిద్ర మబ్బులో నుంచి రైల్లో వెళ్తున్నామనే ఆనందంతో చూడండి. ఇంకా మా అన్నయ్య పిల్లలు అనమాట, వాళ్ళకి కూడా సేమ్ ఒక పాప ఒక బాబు, మాకు కూడా అంతే. ఇంక ఇక్కడైతే వెయిటింగ్ చేస్తున్నాము. ఇంకా మా అన్న, మా వదిన, వాళ్ళ పిల్లలు, నేను, మా ఆయన, మా పిల్లలు, మా అమ్మ, మొత్తం ఐదు మంది అయితే వెళ్తున్నాం. పిల్లలు నలుగురు, మొత్తం తొమ్మిది మంది అయితే వెళ్తున్నాం. చూడండి, మేము ఎక్కాల్సిన రైలు అయితే వచ్చేసింది, కాచిగూడ రైలు అనమాట ఇది.
ఇంకా రైలు అయితే ఎక్కేసాం. ఇంకా పిల్లలకి టిఫిన్ తింటామంటే ఇడ్లీ అయితే పెడుతున్నాం చూడండి. పిల్లలకి అయితే ఫస్ట్ ఇంకే తినిపించి పండుకుంటారు కొద్దిసేపు, పొద్దున్నే లేచారు కదా అనేసి. మా అమ్మాయి అయితే ట్రైన్లో కూడా ఇడ్లీ రాటుంది, హెల్త్ బాగాలేదండి ఇడ్లీ చేస్తున్నాడు కదా, ఇంకా రోజు ఇడ్లీ అని ఏడుస్తుంది. ఇంకా పిల్లలు తినేసాక పెద్దల్లో మేమైతే తింటున్నాం ఇక్కడ. ఇంకా మా వదిన చపాతి, ఉల్లిగడ్డ కర్రీ, అలాగే అన్నం పప్పు చేసుకొని వచ్చిందనమాట. ఇంకా మధ్యాహ్నానికి అన్నం పప్పు అనమాట. చూడండి ఇంకా ట్రైన్లో వెళ్తుంటే అసలు హాయిగా చలి, అందులో ఏసీ బుక్ చేశారు. ఇవైతే డోర్స్ ఓపెన్ చేయడానికి ఉండదు కదా, ఇంకా అందులోనే చూస్తూ పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. బాగా ఆడుకున్నారు. మా పెద్ద పాప అయితే పడుకుంది. ఇంకా మా అన్నయ్య పిల్లలు, నా కొడుకు ముగ్గురు కలిసి ఆడుకున్నారు. పాప అయితే నిద్రపోతుంది అనమాట. మా అమ్మాయికి కొంచెం నిద్ర పిచ్చి, నిద్ర ఎక్కువ. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. చూడండి ఇంకా మా పాప లేచింది, ఇంకా వచ్చింది, దిగాల్సిన టైం అయింది అనేసి అయితే లేచింది. ఇంకా అక్కడ కూర్చొని చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాడు మా వాడు. చూడండి మా అన్నయ్య కొడుకు దాన్ని పట్టుకొని ఊగాలని ట్రై చేస్తున్నాడు, పాప ఊగలేకున్నాడు. అందరు నవ్వుతుంటే చూసి చూసి ఊగలేకున్నాడు. ఇంకా చిన్నోడు కదా, ఊగడానికి రాలేదు. ఇంకా ఫైనల్లీ వచ్చేసామన్నమాట. పిరంగిపురం అయితే చేరుకున్నాం నంద్యాల నుంచి. ఇంకా దిగేసాం చూడండి. ఇంకా రైలు అయితే వెళ్ళిపోతుంది ఇప్పుడు. మేము దిగాం కదా, ఇంకా ఇక్కడ నుంచి నడకైతే స్టార్ట్ చేసాం మేమైతే. ఇంకా ఇంకా అవతలికి దాటుకోవాలి కదా మనం, ఆటో ఎక్కాల్సిన లేదా బై వాక్ వెళ్ళాలన్నా మనం అవతల దాటుకోవాలి. రైలు అయితే వెళ్ళిపోతుంది చూడండి. బాయ్ చెప్తున్నారు రైలుకి మా పిల్లలైతే. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట చర్చి దగ్గరికి వెళ్ళడానికి. ఇంకా నడుచుకుంటూనే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట, సరదాగా మాట్లాడుకుంటూ. ఇంకా సండే కదా, మాతో పాటు చాలామంది వచ్చారనమాట. ఇంకా అందరూ వెళ్తున్నారు చూడండి. ఇక్కడ బోర్డు ఉంది కదా పిరంగిపురం అనేసి. ఇంకా ఇంకా కొద్దిగా దూరం వెళ్తే చర్చి అయితే వస్తుందన్నమాట. ఇంకా మేము పొద్దున ఫైవ్కి స్టార్ట్ అయితే ఆరుకు ఉంది కదా రైలు, ఆరుకి ఎక్కాము. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి పదకొండు అయితే అయింది టైము. ఇంకా ఫైనల్ అయితే వచ్చేసాం దగ్గర దగ్గరికి, మీకు కనిపిస్తుంటుంది అక్కడ. ఇంకా చూడండి అదే అక్కడ. ఇంకా పిరంగిపురం ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ చేసేయండి. చూడండి ఇంక వచ్చేసాం, లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా అంత వీడియో తీయడానికి కాలేదన్నమాట. ఇంకా ఈ పిల్లలతో వీళ్ళతో పిల్లలైతే ముందర వెళ్ళిపోతున్నారు, నేను వెనక వీడియో తీసుకుంటూ వచ్చాను చూడండి. ఇంక ఇదే మొత్తము. చూసిన వాళ్ళు ఉంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఇంకా ఈ పిల్లలు బొమ్మలు చూడగానే కొనాలన్నారు, వచ్చేటప్పుడు కొందామన్నాం కానీ కొనలేకపోయామన్నమాట. పిల్లలకి ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు చూసారంటే కొనాలని అడుగుతూ ఉంటారు కదా. చూడండి చర్చి ఎంత బాగుంది కదా. ఇంకా లోపలికి కూడా వెళ్ళాలనుకున్నాము, టైం సరిపోలేదన్నమాట మాకు వెళ్ళడానికి.
చాలా బాగుంది చూస్తుంటే సంతోషంగా హ్యాపీగా మనసు ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా వెళ్ళాక గుండె అయితే చేపించుకుంటున్నాం చూడండి. ఇంకా పుట్టెంటుకలు కదా ముందు మా అన్న కూతురికి చేశాక ఇంకా పిల్లలకి మా ఆయన మా అన్న మొత్తం ఆరు గుండ్లు చూడండి. గుండ్లు వేయించుకున్నాక పిల్లలు ఫ్రీగా ఉన్నారు. నీది గుండు నాది గుండు గుండు బాస్ అనుకుంటున్నారు. ఫుల్ ఎంజాయ్ పిల్లలు. ఇంకా గుండె అయితే చేపించుకొని స్నానాలు చేసి అన్నీ చేసేసి ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము చూడండి. ఇంకా లంచ్లోకి అన్నం పప్పు లెమన్ రైస్ మిగిలిపోయింది. ఇంకా ఇడ్లీలు అయిపోయాయి. ఇంకా తినేసి ఇంకా త్వరగా వెళ్ళాలనేసి అన్నీ అయితే సర్దుకొని మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఎందుకంటే ఒకటిన్నర రైలు తప్పిపోయిందంటే ఇంకా మళ్ళీ ఆరు వరకు ఉండాలి. ఇంకా పిల్లలతో ఆరుకుంటే అందులోనే మోడం ఫుల్ వచ్చిందనమాట. వర్షం పడితే కొద్ది పిల్లలు ఇబ్బంది పడతారు ఎందుకనేసి ఇంకా వెళ్తే బాగుంటుందని త్వర త్వరగా వెళ్ళాలనేసి అయితే వెళ్ళిపోతున్నాము చూడండి. ఇంకా ఫైనల్లీ ట్రైన్లో అయితే ఎక్కేసాము. ఇంకా వచ్చేటప్పుడు మా అమ్మాయి అనుకుంది పిరంగిపురం వచ్చేటప్పుడు, ఇప్పుడు మళ్ళీ నంద్యాల వచ్చేటప్పుడు మా వాడు నిద్రపోయాడు. ఇంకా వచ్చేటప్పుడు అయితే జనరల్ బుక్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా ఎక్కడ సీట్ కావాలంటే అక్కడ కూర్చోవాలనేసి చూడండి. ఇంకా వచ్చేటప్పుడు అయితే వాతావరణం చల్లబడింది, వర్షం కూడా వచ్చింది. ఇంకా పిల్లలు అయితే అందరు లేచారు నిద్రపోయి. ఇంకా అన్నీ సర్దుకున్నాం అనమాట. మళ్ళీ దిగాలి కదా హడావిడిగా ఉంటుంది అనేసి అన్నీ సర్దేసుకొని చూడండి వాళ్ళ అవతల కూర్చున్నారు మా అన్న వదిన పిల్లలు. ఇంకా సీట్ ఎక్కడ దొరికితే అక్కడ కూర్చోవాలి కదా అనేసి ఇంకా అందరు లేచి దిగాల్సిన టైం వచ్చిందనేసి ఒక చోటుకైతే చేరుకున్నాము. ఇటు చూడండి నీది గుండు నాది గుండు అంటున్నాడు, భలే కామెడీ చేస్తాడు చిన్నోడు. ఇంకా ఫైనల్లీ నంద్యాలకైతే వచ్చేసాము. ఇంకా ట్రైన్ దిగి ఇంక మళ్ళీ అవతల వైపు దాటుకోవాలి కదా.
ఇంకా దిగేసి ఇంకా అందరం అయితే మెట్లెక్కి వెళ్ళాలి అవతలకి. పిరంగిపురంలో దిగినప్పుడైతే రైల్వే ట్రాక్ దాటుకొని వెళ్ళిపోయాం, రైలు లేదనేసి. చూడండి ఇంకా మెట్లు అయితే ఎక్కుతున్నాము. కలిసిపోయాం కదా, నిదానంగా వెళ్తున్నారు అందరూ. జర్నీ అసలు పొద్దున్నే పోయి ఈవినింగ్ కల్లా రావడం అంటే చాలా కష్టం, కానీ మాకు సాధ్యమైంది, వచ్చేసాము. ఇంకా హ్యాపీగా ఒక రోజంతా పోయి వెళ్ళి రావడానికి సరిపోయింది అనమాట. రెండు రోజులు పడుతుంది అనుకున్నాము, కానీ ఒక్క రోజులోనే వచ్చేసాము మేమైతే. చూడండి ఇంకా ఆటో ఎక్కాలి కదా ఇంటికి వెళ్ళడానికి, ఇవతల సైడ్ అయితే వచ్చేసాము. ఇంకా మా అన్న వాళ్ళు బైక్ మీద అయితే ఇంకా వాళ్ళ ఊరైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా మా అమ్మని ఇంకా బైక్ మీద ముగ్గురు పట్టరు కదా అనేసి మా అమ్మ మేము ఆటోలో అయితే ఎక్కాము. మా అమ్మని అక్కడ సంజయ్ నగర్ గేట్లో దించి ఇంకా అక్కడ మా ఊరు బస్సు అయితే ఎక్కి వెళ్ళిపోతుంది. మేమైతే ఇంటికైతే వచ్చేస్తాము.
ఇంకా నంద్యాలకు వచ్చేసరికి సిక్స్ థర్టీ అయితే అయ్యిందనమాట. అక్కడ ఒకటిన్నరకు స్టార్ట్ అయితే ఇక్కడ వచ్చేసరికి సిక్స్ థర్టీ అయితే అయ్యింది. ఇంక ఇల్లు చేరుకునేసరికి సెవెన్ అయితే అయ్యింది చూడండి. ఇంకా ఆటోలో వెళ్తున్నాం. ఇక్కడ కూడా వర్షం బాగా పడింది నంద్యాల మేము వచ్చేసరికి. అక్కడే అనుకున్నాం కానీ ఇక్కడ కూడా పడింది. ఇంకా ఫైనల్ ఇంటికి అయితే వచ్చేసాం. ఇంకా మా పిల్లలు అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంటున్నారు. ఇంకా నేను ఇంకా డిన్నర్ కోసం ప్రిపేర్ చేద్దామనేసి ఇంకేదో ఒకటి చేయాలి కదా తినడానికి. ఇంకా బయట ఫుడ్ ఎక్కువ అవాయిడ్ చేస్తున్నాం, తినడం లేదనమాట. ఇంకా వేడివేడిగా రైస్ వండి టమోటా పచ్చడి అయితే చేశాను మా కోసం అయితే. ఇంకా పిల్లలకి తెలిసింది కదా, ఇడ్లీ అయితే పెట్టాను. పాపం రోజు ఇడ్లీ అంటే తినలేకున్నారు వీళ్ళు, కానీ తప్పదు, ఏం చేస్తా, హెల్త్ బాగాలేదని ఇంకా చేసేసి డిన్నర్ చేసి త్వరగా పడుకోవాలి, అలసిపోయాం కదా అనేసి డిన్నర్ అయితే చేసేసి ఇంకా పిల్లలకి కొద్దిగా ఈరోజు జర్నీ బాగా చేశారు కదా అనేసి మజ్జిగ కూడా చేశారనమాట. ఇంకా కొద్దిగా తలా కొంచెం తాగితే బాగుంటుంది హెల్త్కి అనేసి ఇంకా మజ్జిగ తాగేసి ఇంకా పడుకున్నాం. ఇంక ఇదేనండి నంద్యాల to పిరంగిపురం వెళ్ళిన జర్నీ వ్లాగ్ అనమాట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఒక కామెంట్ చేసేయండి. పిరంగిపురం వెళ్ళిన వాళ్ళు ఉంటే ఎవరైనా కామెంట్ చేయండి. Bye bye, thank you for watching. See the next video.